అవుతుంది ఖర్చు రైతు రుణమాఫీకి.
హ్మ్. హ్మ్.
డ్వాక్రా మహిళలది 18,000 కోట్లు అవుతుంది, దగ్గర దగ్గర 1,00,000 కోట్లు అవుతుంది, ఎట్లాగా నువ్వు కడతావు అని అడిగారు.
హ్మ్. హ్మ్.
అడిగితే నాకు బాగా గుర్తు, ఆయన దక్కన్ క్రానికల్ ఆయన అనుకుంటా అడిగారు ఆయన.
హుహు. హ్మ్.
అడిగితే బాబాయ్ గారు అనేది అంటారు కదా, ఆయన అడిగారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగినప్పుడు అప్పుడు చెప్పింది ఏంటంటే, నా సంగతి మీకు తెలియదా, నేను సంపద సృష్టించిన వాళ్ళు హైదరాబాద్ బతుకుతుందంటే ఇవాళ ఇంత సంపద వచ్చిందంటే అదే అని చెప్పారు.
హైటెక్ సిటీ తెచ్చారంటే కదా! హ్మ్. హ్మ్.
అన్నప్పుడు వీళ్ళు అడిగారు కూడా, హైటెక్ సిటీ సంపద ఆ తర్వాత కాలంలో వచ్చింది కానీ నువ్వు ఉన్నప్పుడు రాలేదు కదా అని కూడా అడిగారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అడిగితే నా విజన్ జనానికి తెలుసు, మీరు నమ్మకపోవచ్చు, మీకు నచ్చకపోవచ్చు అని కూడా చెప్పారు.
ఆ! అప్పుడు విజన్ 2020.
అన్న టైంలో ఆ విధంగా ఆయన చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పింది ఎలా అంటప్పుడు అప్పుడు మీరు అన్నట్టు వనరులు ఏంటి అని అడిగినప్పుడు, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ బోల్డన్ని సహజ వనరులు ఉన్నాయి, బోలెడన్ని గనులు ఉన్నాయి, అట్లాగే ఎర్రచందనం ఉంది, ఎర్రచందనం అమ్మినా చేసేయచ్చు, గనులు అమ్మినా చేసేయచ్చు అని చెప్పారు.
హ్మ్. ఆ! యెస్. అవును. యెస్. అవును. గనులున్నాయి. అవును. హ్మ్. హ్మ్. అవును. బాక్సైట్ గనులు ఏదో అన్నారు. బాగా గుర్తు నాకు. హ్మ్.
చాలా ఉన్నాయి గనులు మనకి మొత్తం ఇవాళ చూస్తే అది నాయకులు తింటున్నారు గనులు,
అదే. అదే. హ్మ్. హ్మ్. ఇప్పుడు అసలు వాటి ఊసే లేదు. ఇప్పుడసలు ఏం మాట్లాడట్లేదు.
తింటున్నారు తినేసి.
అదే.
అదే కదా ఇప్పుడు ఎవడు అధికారంలో ఉంటే వాడికి వెళ్తున్నాయి ఆ గనుల డబ్బులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి 100 రూపాయలు ఇస్తారు, నాయకుడికి 1000 రూపాయలు ఇస్తారు, ఆ వ్యాపారస్తుడు 500 తింటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది గనుల్లో సంపాదన. ఇది ఎవడి చేతిలో గనులు, ఎవడి అధికారంలో ఉంటే వాడి చేతిలోనే గనులు, ఏమీ లేదు.
హ్మ్. దీనివల్ల రాష్ట్రానికి కలిసొచ్చేదేముండదు. హ్మ్.
వాస్తవంగా రాష్ట్రానికి రావాల్సిన సొమ్ము ఇలా తినేస్తున్నారు.
అదే అంటున్నాను. హ్మ్.
అందుకనే కదా అతన్ని మర్డర్ చేసింది విశాఖపట్నంలో.